విశాఖ గాజువాకలో డంపింగ్ యార్డ్ను తక్షణమే తరలించాలంటూ స్థానికులు ఆందోళన చేపట్టారు. పోర్టు రోడ్డు వై జంక్షన్ వద్ద ఉన్న డంపింగ్ యార్డ్ కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. అధికారులు, నాయకులు స్పందించాలని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు.
అన్ని రకాలుగా బొగ్గు అమ్మేస్తున్నారు. మన కంటిలో వెళ్తుంది కదా లారీలోంచి, అందులో ఏముంటుందో తెలుసా? పెద్ద పెద్ద గంధం చెక్కలు, అలాగే సెంటు బాటిళ్ళు, టీవీలు, ఏసీలు అన్ని అన్ని ఏరియాలకి వెళ్తున్నాయి. అంటే అన్ని ఏరియాల వాళ్ళు అందరూ పెట్టుబడులు అందరూ వ్యాపారం చేస్తున్నారు. ఎవరు మన ప్రాణాలని పణంగా పెట్టి ఏముంది కంపు వస్తుంది, మరి ఉండలేము. ఉండకపోతే మన ఇంట్లో ఎలా ఉండగలం? మన రామచంద్ర గారు వాసులు ఉన్నారు, స్వతంత్ర ఉన్నారు, మీ ఏరియా అంతా మన ఇంటి దగ్గర ఏమన్నా సుఖం ఉందా? అదేదో కష్టాలన్నీ ఇక్కడ భరిద్దాం, ఇక్కడ బాధ అనిపిద్దాం. అది అనిపించిన తర్వాత ఇది మాత్రం ఈ పోరా లక్షల కోట్ల రూపాయలు ఆదాయాలు వస్తున్నాయండి. అలాగే ఈ మొత్తం పన్నుల రూపంలో మనం వేలు వేల రూపాయలు పన్ను కడుతున్నామండి. ఒక ఇంటి పన్నే కాదు, సబ్బుకి పన్ను కడుతున్నాం, సినిమాకి వెళ్తే పన్ను కడుతున్నాం, రోడ్డు మీద నడిస్తే పన్ను కడుతున్నాం.
రావాలి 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 రావాలి, స్పందించాలి స్పందించాలి, పోవాలి పోవాలి, రావాలి రావాలి.
పోవాలి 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 పోవాలి. స్పందించాలి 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 స్పందించాలి.